নাই টেন মই నమస్కారం ఓకే రెండు పాదాలు దగ్గర తీసుకోండి రెండు పేదలు తీసుకోండి కుచింగ్ అతను అంతగా జరుపుకోండి దానికి లిస్టు పైకి ఫోర్ ఫైవ్ సిక్స్ టెన్ టెన్ నైన్ సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ థౌ మకరాసనండి మకరంటే ముసలి మొసం ఏ విధంగా ఉంటుందో దానికోసం ఈ ఆసనానికి పేరు పెట్టాడు ఇప్పుడు కుడివైపు కుడికాయలు పెడా చూడదు ఇప్పుడు ఎడంవైపు ఎడవకాయలు పెడారు రెండు భాగాలు దగ్గర ఆసనం అలాగే ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ కి అందరికి నా ధన్యవాదము సార్ ఇంతటితో ఈ కార్యక్రమం అలాగే ఇరవై ఒకటో తేదీన భారీ ఎత్తున త్రిభోని సెంటర్ ఎందు మనం ఇదే కార్యక్రమాన్ని బహిరంగంగా దాదాపు పదివేల మందితో మనం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరూ అన్ని స్కూల్స్ కాలేజెస్ అలాగే మిగతా అన్ని లైన్ అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కూర్చున్నాము టైమింగ్ సార్ మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ అందరూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ

ఇప్పుడు చెడల చేత నికిపాల్ లాక్ చేస్తాం. నెల్లిగా గాలి ఊదుతూ ముందుకు వస్తాం. వన్ చేస్తాం. 2 3 4 5 6 7 8 9 10 నెల్లిగా

నా వయసులో ఇలాగ చూపించాలంటే చెప్పబడు మా పర్సంటేజ్లకు మీ యొక్క శీర్షాసనం సూచించి మాకు ఎంతో డెలివరీ చేశారు కాబట్టి మీకు ప్రత్యేకమే క్రాసింగ్ ముందు పెట్ట నేర్చుకుంటే ఇంకా ఏ ఆసనం కూడా చేయాల్సిన అవసరం లేదు అని జవహర్ లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనాలో పోయేసి ఈ ఆసనం వేశాడంట సో కాబట్టి దీనికి ఎంత పవర్ఫుల్ పుడికాల్ని ఎడం లో అని తెచ్చుకుంటాం పుడిచే పుడికాలు కావాలని నేను కోరుకుంటాను ఎడం భూమి తిరిగి వన్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ 야, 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 야. 야, 야, 야. 야, నా పేరు నేను బిఆర్ఎస్ ఎండీ చేశాను గత ఇరవై ఏడవ తారీఖు నుంచి ఈ మానిటరింగ్ ఆఫీసర్ అని చెప్పి కలెక్టర్ గారు వేశారు నన్ను ఈ బాలాయపల్లి డక్కలి ప్లస్ వెంకటగిరి మన ఊరు కాబట్టి ఇక్కడ తీసుకున్నాను నేను ఇరవై తారీఖు నుంచి అన్ని దగ్గర ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటిని నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఎంఈఓ గారి ద్వారా ఎంఈడి వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడ జరుగుతున్నాయని కలెక్ట్ చేసి పంపుతున్నాను అయితే సార్ నేనేమి పెద్దవాళ్ళు నేను అబ్జెక్ట్ చేయాలనుకోలేదు కానీ మెయిన్ గా ఏంటంటే వాళ్ళు పన్నెండు నిమిషాలు ఒకటి పది నిమిషాలు ఒకటి పది నిమిషాల్లో ఒకటి అట్లా ఇరవై ఐదు నిమిషాల్లో ఒకటి ప్రోగ్రామ్ ఫార్టీ సెవెన్ మినిట్స్ ఒక ప్రోగ్రామ్ ఉంది అందులో వార్మప్ ఎక్సర్సైజ్ ఏమో ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఏమో ఆసనాలు టెన్ మినిట్స్ ఏమో ధ్యానం ఇది ప్రాణాయాము టెన్ మినిట్స్ ఏమో ధ్యానము ఇది వాళ్ళ ప్రాసెస్ అనమాట అందులో భాగంగా కొన్ని ఆసనాలు మాత్రమే వాళ్ళు చెప్పారు పిల్లలు ఉన్నారు కదా నా ఉద్దేశం ఏంటంటే తెలియదు కాబట్టి సారీ పెద్దవాళ్ళు ఏమనుకోకండి ఎమ్మెల్యే గారికి కూడా నేను అంతరాయం కలిగించినందుకు చవించను సో నేను ఆయుర్వేది డాక్టర్ కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పగలుగుతున్నాను సాధమైనటువంటి విద్య అనేటువంటి తాత్వం నుంచే వచ్చి సంస్కృత తాత్వం నుంచి వచ్చింది కలయిక యూనియను జాయిన్ ఈ అర్థాలు వస్తాయి ఈ అష్టాంగ యోగాలు అష్టాంగ ఆయుర్వేదము ఇది మనసు ఇది ఇండియన్ ప్రాపర్టీ ఆయుర్వేదం భారతీయ వైద్యం ప్రాపర్టీ ఇందులో భాగమే యోగ ఇందులో భాగమే సిద్ధ ఇందులో భాగమే యువాని ఇందులో భాగమే అన్ని ప్రకృతి వైద్యం సో కాబట్టి అందరూ కూడా యోగాని పాటించాలి మానసికంగా ఆ శారీరకంగా బాగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇది ఒక సాధనం ఇది నిత్య జీవితంలో దైనందిన జీవితంలో మొదటి నుంచి ప్రయత్నిస్తే రోజు నుంచి చిన్నపిల్లలకి స్కూల్స్ లో అలవాటు చేయడం మనకు మన ప్రభుత్వం స్కూల్స్ లో ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది చేస్తారు ఇది ఇప్పటి నుంచి మనం మంచి ఆరోగ్యం ఇస్తాం పిల్లలకి డబ్బు ఇస్తే ఉపయోగం లేదు కాని ఆరోగ్యం ఇవ్వాలనేది నా ప్రగాఢ విశ్వాసము అందుకు ఇంకా ఏంటంటే టైం ఇప్పుడే ఇక కాబట్టి చెప్పాలి కానీ మెయిన్ గా ఆడపిల్లలు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా రెగ్యులర్ గా చేయాల్సినటువంటి ఈ యొక్క ప్రాణాయామం మనం చూసాం మన మహమ్మారి నేను డాక్టర్ గారు చెప్తున్నాను మొన్న వైటల్ ఆర్గాన్ ఏదైతే దెబ్బతినిందో లంగ్స్ ఏదైతే దెబ్బతినిందో ఆ ఏదైతే ఎంతమంది అయితే మనం కూరపోయామో దీని అన్నిటికీ ముఖ్య కారణం మన యొక్క వైటల్ ఆర్గాన్ శ్వాస వ్యవస్థ దెబ్బ తినడమే కాబట్టి ఈ వ్యవస్థని ఈ వైటల్ ఆర్గాన్ ఏదైతే కాపాడుకోవడానికి ప్రాణాయామం రెగ్యులర్ గా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆరోగ్యంగా ఉంటారు అట్లనే శారీరకంగా మానసికంగా దృఢంగా తయారు చేసిన పిల్లలు ఆరోగ్యం ఇద్దామని ప్రధానమంత్రి మోడీ గారు ఇది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇది మన సిస్టమ్ ని ప్రపంచ దేశాల ఒకటో తారీఖున వైజాగ్ వస్తున్నటువంటి ప్రధానమంత్రిని చాలా ఆనందించాలని ఈ కార్యక్రమము గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ ఐదు లక్షల మందితో ఒకేసారి వైజాగ్ ఏరియాలో డెబ్బై ఐదు ప్లేస్ నిర్వహించి బుక్ ఆఫ్ రికార్డ్ అవ్వాలని రిజిస్ట్రేషన్ జరగాలని ఆల్మోస్ట్ అయిపోయినా ఎప్పటికీ చేసేసారు అవుతున్నాం కాబట్టి కాబట్టి అందరికి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మన ఎమ్మెల్యే గారికి అట్లనే గురువు ఏం అనుకోకండి నేను ఎందుకంటే ఇది ఇరవై ఏదో తారీఖు నుంచి ఈ పనులు ఉన్నాను కాబట్టి ఆయన విన్నపించారు ఈరోజు మన వెంకటగిరిలో చాలా మంది బయట వెంకటగిరిలో ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి నేనున్నాను యోగా నేర్పించేదానికి నేను సిద్ధము అని మన వెంకటగిరికి వరంగా వచ్చిన మా రమేష్ సార్కి ఈరోజు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో కలిసి చేసే పరిస్థితి రోజు వచ్చిందంటే మన రమేష్ సార్ వాళ్ళే ఆయనకి యోగా నేర్పించడమే వెంగడిగిరి ప్రజల్ని యోగాశ్రమంలో తీసుకు ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం మన మానసిక స్థితిని మెరుగుపరచడం ఆయన ధైర్యంగా సన్మానించాల్సినగా కోరుతున్నాం ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా ఏర్పాటు చేసిన కమిషనర్ కూడా మనస్ఫూర్తిగా మున్సిపాలిటీ సిబ్బంది ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా యోగా చేస్తే సాయంత్రం బ్రహ్మాండంగా ఉంటుంది విధంగా మనం మామూలుగా స్నానం చేస్తాం అట్లా కాకుండా యోగా చేస్తే ద్వారా శుద్ధి లోపల కూడా అన్ని కూడా స్నానం చేసినట్టు పరిశుభ్రంగా ఉంటాయి అంత శుభ్రత ఉంటుంది కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు నిరోజు చేయాలి ఒక పిల్లలు చేయించాలని చెప్పి